ग्रम श्री लक्ष्मी वेंकेश्वर स्वामी देवस्था वग्रापन स ಕೆಸಿರೆಡ್ಡಿ ತಿಾರಂಭ ವಾರ ಕುಮಾರು ಕೆಸಿರೆಡ್ಡಿ ವೆಂಕಟನಾಡ್ಡಿ ಗಾರ ಕೇತಿರೆಡ್ಡಿ హోడార సిద్దేశ్వర స్వామి ఆశస్సులతో భూరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దపట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా అండ్ కమ్మైడ్ మట్టమల్లి లక్ష్మీ నరసింహ స్వామి ఆశస్సులతో సోకే సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ లక్షంగా జత పంతొమ్మిది వందల ఆరడు వందల పదిల దూరాలి లాగా రెండవ ఉపరిజీ సాధించారు మూడవ ఉపజయ్య సాధించిన వారు లక్ష్మీ నరసింహ స్వామి ఆశస్సులతో కుందూరు రామగోపాల్ రెడ్డి గారు ಪದಹಾರು ವಲ ಅರವೈ ತೊಂಬಿ ರೆಡಿ ಜರೇ ಐದ ಮಹೂರಿನ ಸಾಧಿಸಿದರು ಆರವ ಮಂದ್ರೆ ಸಾಧಿಸಿನ ಬ್ರಹ್ಮಸ್ವಾಮಿ ಆಶೀಸ್ಆರ್ನಿತ್ತೈಎಸ್ಆರ್ ಕಡಪಗಿಲ್ಲ ರಮೇಶ್ ಬಾಬು ಯಾದವ್ ಗಾರು ಧನ್ಯವಾದ ತಡಪತ್ರಪುರ ಪದ್ಮಾರು ಅರವೈ ರಾ ಆರು ಬಹುಮತಿ ಸಾಧಿಸ వందల అడుగుల నాలుగు చూడరాని అని ఏడో పత్రిక కైవెక్ చేస్తున్నారు మొత్తం స్వామి దేవస్థానం దగ్గరికి బహుమతులు సాధించిన రైతులు బహుమతులు రాని గత హైదరాబాబు కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చేసి దేవస్థానం దగ్గరికి వచ్చేసి ఈ బహుమతులను స్వీకరించవలసిందిగా రైతు తాతల చోతుల మీదుగా బహుమతులను స్వీకరించవలసిందిగా అందరినీ కూడా పేరు పెరుగు సాధారణంగా ఆహ్వానిస్తున్నారు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని